నేతల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి. వెంటనే ఉపాధి నేతన్నలకు ఉపాధి పరిష్కరించాలి పరిష్కరించాలి నేతన్నల సమస్యలను వెంటనే ఉపాధి కల్పించేంత వరకు పోరాడదాం. నేతన్నలకు ఉపాధి కల్పించేంత వరకు పరిష్కరించాలి నేతన్నల సమస్యలను వెంటనే. జిందాబాద్ సిఐటియు.
మరి ఇక్కడ ఉన్నటువంటి పవర్ వర్కర్లకి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అందుకని ఇప్పటికైనా బకాయి ఉన్నటువంటి డబ్బులన్నీ వెంటనే రిలీజ్ చేయండి, వెంటనే రిలీజ్ చేయండి. గత ప్రభుత్వం ఏ విధంగానైతే కార్మికులకు ఆర్డర్లు ఇచ్చిందో, ప్రభుత్వపరమైనటువంటి వస్త్రాలను తయారు చేయడానికి ఇచ్చినటువంటి ఆర్డర్లు అన్నింటినీ ఈ ప్రభుత్వం వెంటనే ఆర్డర్లు ఇవ్వాలి, అందరికీ పని కల్పించాలని సందర్భంగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యమంత్రి కలుస్తా, ముఖ్యమంత్రితో మాట్లాడుతూ ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. మీరు పోరాడితే పోరాటాలకు సిఐటియు, సిపిఎం పార్టీ కార్మికులతో కలవాలి. మీరు మేము అందరం కలిసి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మనకు రావాల్సినటువంటి రాయితీలు రాబట్టుకున్నామని వాళ్ళకి ఆత్మహత్యలకి గురి కావాల్సిన అవసరం లేదు. పోరాటాలకు సిద్ధం కావాలి చేస్తూ మేము పోయిన తర్వాత చేనేత శాఖ మంత్రిని కలుస్తాం, ముఖ్యమంత్రిని కలుస్తాం. ఈ సమస్యల పరిష్కారం కోసం మా వంతు ప్రయత్నం.
ప్రాంతం నేతన్నలకి ఉపాధి లేక, చేసే చేయడానికి కష్టానికి పని లేకపోవడం, ఈరోజు నేతన్నలు ఆకలి బాధతోటి తమ కుటుంబ కుటుంబాన్ని పోషించలేక అనేక ఇబ్బందులకి గురవుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం.
నేను ఇటీవలే సిరిసిల్ల ప్రాంతానికి వచ్చినప్పుడు చూశాం, ఎక్కడైనా కార్మికులు మొత్తం సాంచెలు బంద్ కావడంతో రోడ్ల పైన ఏదైనా పని దొరుకుతుందా, ఆ పని దొరకడం వల్ల నా కుటుంబానికి ఏమైనా బువ్వ పెట్టడానికి అవకాశం దొరుకుతుందా అని రోడ్ల మీద కార్మికులు పని కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి చూశా. అదే సందర్భంలో తమ ఉపాధి కోసము ఎన్నడూ ఏ పని చేయనటువంటి మొగ్గమే తప్ప మరో పని ఎరగనటువంటి కార్మికుడు మట్టి పని, పార పని చేస్తున్నటువంటి పరిస్థితి సిరిసిల్ల ప్రాంతంలో ఉంది. చాయ్ కప్పులు కడిగి తమ కుటుంబాన్ని పోషించుకునేటటువంటి పరిస్థితి ఈ రోజు సిరిసిల్ల ఈ పరిస్థితికి వచ్చిందంటే దీనికి ఎవరు కారణం? ఆనాడు పరిపాలించినటువంటి టిఆర్ఎస్ పార్టీనా? ఈ రోజు పరిపాలిస్తున్నటువంటి బీఆర్ఎస్ఆ? ఈ రోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీనా? బీఆర్ఎస్ఆ, కాంగ్రెస్ఆ, బీజేపీనా? ఈ మూడు రాజకీయ పార్టీలు ఈ రోజు ఈ నేతన్న దుస్థితికి కారణం. గత ప్రభుత్వం నేతన్నల ద్వారా ఉత్పత్తి చేయించినటువంటి వస్త్రాలు బకాయిలు గత ప్రభుత్వం చెల్లించకపోవడం, ఆ ప్రభుత్వం చెల్లించకపోయినా మరి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మేమైనా బకాయిలు చెల్లించి ఇక్కడ ఉన్నటువంటి ఆసాములకి, వార్పిను, వైపాని, గుమస్తాలకి, పౌర్ణం కార్మికులకి మేము కలిపి పని కల్పిస్తాం, ఉపాధి లేకుండా వలసలు పోయేటటువంటి పరిస్థితి నుంచి సిరిసిల్లాని కాపాడుతామని ఈ ప్రభుత్వం ఎందుకు మాట్లాడట్లేదు? ఈ రోజు మీ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడానికి కొంతమంది నాయకులు అవాకులు చెవాకులు పలుకుతా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పవనం కార్మికులు కానీ, వైపని కానీ, వార్పిన్ కార్మికులు కానీ, ఆసాములు కానీ వాళ్ళు ఆకలితో అలమటించి ఉపాధి లేక రోడ్డు మీదకి వచ్చారు తప్ప ఒక నాయకు రాజకీయ నాయకుడు, ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, లేదు ఒక బీజేపీ నాయకుడు చెప్పినటువంటి పనికి ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించట్లేదు. ఈ రోజు కార్మికులు తమ పని కావాలి అని ఈ ప్రభుత్వం ముందు పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమైనటువంటి మంత్రి, ఈ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి అసెంబ్లీలో ప్రశ్నించడానికి ఎందుకు నోరు రావట్లేదు?
చాయ్ కప్పులు కడిగి తమ కుటుంబాన్ని పోషించుకునేటటువంటి పరిస్థితి ఈ రోజు సిరిసిల్ల ఈ పరిస్థితికి వచ్చిందంటే,
ఈ రోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీనా, బీఆర్ఎస్ ఉత్పత్తి చేయించినటువంటి వస్త్రాలు బకాయిలు గత ప్రభుత్వం చెల్లించకపోవడం, ఆ ప్రభుత్వం చెల్లించకపోయినా మరి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మేమైనా బకాయిలు చెల్లించి ఇక్కడ ఉన్నటువంటి ఆసాములకి రాష్ట్ర పార్టీ నాయకుడు ఏదో ఒక బీజేపీ నాయకుడు చెప్పినటువంటి పనికి ఈ రోజు అసెంబ్లీలో ప్రశ్నించడానికి ముందుకు ఎవరు రావట్లేదు. మా కార్మికుల యొక్క బతుకులు అవసరం లేదా అని ఈ సందర్భంగా అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఉపాధి లేక ఆకలి చావుల రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది అని, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తా ఉందని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి
ఈరోజు సిరిసిల్లలో ఉన్నటువంటి పౌర్లూమ్ కార్మికులు, ఆసాములు, అదేవిధంగా ఈ వృత్తి మీద ఆధారపడ్డ చాలామంది కార్మికులు ఈనాడు ధర్నా కార్యక్రమం, మానవహార కార్యక్రమం నిర్వహించడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం అది ఆకలికి సంబంధించినటువంటి కార్యక్రమం, సమస్యలకు సంబంధించినటువంటి కార్యక్రమం. అందుకని రాజకీయాలతో నిమిత్తం లేకుండా అటు సిఐటియు, సిపిఎం నాయకత్వంలో ఈ కార్మికులందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావటం అనేది జరిగింది. ముఖ్యంగా వాళ్ళు కోరుతున్నది ఇప్పటిదాకా ఉన్నటువంటి బకాయిలు, ఇప్పటిదాకా బతుకమ్మ చీరల పేరుతో నేయించి సర్కారు తీసుకున్నటువంటి బట్టలకి దాదాపు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు బాకీ ఉన్నది చెప్తున్నారు. వెంటనే బాకీలన్నీ విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ బాకీలు విడుదల చేస్తేనే ఆసాములకు డబ్బులు వస్తాయి, ఆసాములు కార్మికులతో పనిచేయించడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ప్రభుత్వం యొక్క వైఖరిని బట్టి పౌర్లూమ్ కార్మికుల యొక్క జీవితం ఆధారపడి ఉన్నది. అందుకనే బకాయి ఉన్నటువంటి డబ్బులు వెంటనే రిలీజ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఐదు వేల మంది కార్మికులకు సంబంధించి యార్న్ సబ్సిడీ పద్దెనిమిది కోట్లు బాకీ ఉందట. ఈ పద్దెనిమిది కోట్ల రూపాయలు కూడా వెంటనే రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ చెప్తున్నది ఏంది, కాంగ్రెస్ వాళ్ళు మేము వచ్చి ఇంకా వంద రోజులు కాలేదు అని. అయ్యా, వంద రోజులు కాలేదు కానీ మీ ప్రభుత్వంలో ఉన్న పెద్దోళ్ళు, కాంట్రాక్టర్లు వందల కోట్ల రూపాయలు బిల్లులు అప్పుడే తీసుకున్నారు. మరి మీరు మాత్రం బిల్లులకు పైసలు తీసుకోవడానికి డబ్బులున్నాయా? పౌర్లూమ్ కార్మికులకు సంబంధించి సుమారు రెండు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు బాకీలు ఇవ్వటానికి మీకు చేతులు రావట్లేదా అని అడుగుతున్నాం. అదేవిధంగా ఐదు వేల మంది కార్మికులకు సంబంధించి పద్దెనిమిది కోట్ల రూపాయలు యారు సబ్సిడీ డబ్బులు కూడా రాలేదంటే నిజంగా సిగ్గుచేటు. అందుకని ఈ డబ్బులకి మిగతా కాంట్రాక్టర్లకి ఇచ్చే డబ్బులకి లింక్ పెట్టొద్దు. ఇది పేదవాళ్లకు సంబంధించినటువంటి సమస్య. ముప్పై వేల మంది కార్మికులు ఈ వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. అందుకనే ఈ ఆధారపడి బ్రతుకుతున్నటువంటి కార్మికులకి న్యాయం చేయటానికి ప్రభుత్వం వెంటనే స్పందించాలని సందర్భంగా మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా కేటీఆర్ గారు నిన్నటిదాకా చేనేత శాఖ మంత్రి, ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు చేనేత శాఖ మంత్రి.
మరి కేటీఆర్ గారు కూడా నా నియోజకవర్గ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మీరు ఎందుకు స్పందించడం లేదని ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి. కానీ ఈ ప్రభుత్వాన్ని ఇంకా నిలదీయటం లేదు. అందుకని మేము కేటీఆర్ గారు చెప్పదలుచుకున్నాం, అయ్యా మీకు ఓట్లేసి గెలిపించిన జనం, మీరు వీళ్ళ తరఫు నిలబడండి, ప్రభుత్వం ఒత్తిడి తీసుకురండి, మా తరఫున మా పోరాటాలు మేము కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేయదలుచుకున్నా. ఇక బండి సంజయ్ ముచ్చట చెప్పాల్సిన అవసరం లేదు. బండి సంజయ్కు ఈ లోకం అక్కర్లేదు, ఈ జనం అక్కర్లేదు, ఈ పేదరికం అక్కర్లేదు. వాళ్ళకి అయోధ్య రాముడు ఉంటే చాలు. మనందరికీ దేవుడు కావాలని ఏం అనుమానం లేదు. కానీ బండి సంజయ్కి మాత్రం జనం అక్కర్లేదు, కానీ దేవుడు మాత్రం కావాలి. దీంతో రాజకీయాలు చేస్తున్నాడు, పార్లమెంట్ మెంబర్గా ఉన్నాడు. ఇప్పటికైనా పార్లమెంట్ మెంబర్ ఢిల్లీ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు ఏవేవైతున్నాయో వాటన్నింటిని సాధించడానికి ఆయన ప్రయత్నం చేయాలి. అయితే ఇప్పుడు వచ్చినటువంటి సమస్యలన్నీ మేము ఇప్పుడు చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి మీ తరఫున మేము మెమరాండం ఇస్తాం, మిమ్మల్ని కూడా రమ్మంటాం. వీలైతే ముఖ్యమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారికి కూడా ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకుపోతాం. మీరు కొత్తగా ప్రభుత్వం మీదకి వచ్చారు, అధికారం మీదకి వచ్చారు, ఈ సమస్య పరిష్కారం చేస్తే మీకు మంచి పేరు వస్తుంది, ఈ సమస్యను మీరు పరిష్కారం చేయండి అని ముఖ్యమంత్రి గారికి కూడా మేము చెప్పాలనుకుంటున్నాం. అందుకని ఆ విధంగా ఈ కార్యక్రమం కొనసాగుద్ది. ఏదున్నా ఇక్కడ పోరాటం అయితే జరగాలి, ఆకలి చావులకి అవకాశం ఇవ్వద్దు, మీరు పోరాడండి, మీ తరఫున ఎర్రజెండా ఉంటుందని మీకు హామీ ఇస్తున్నాం. అది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోతామని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం.